Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి ప్రజెంట్ మనం బైక్ వాష్ చేసుకునేదానికి సూపర్ గన్ అయితే తెచ్చామన్నమాట. అతి తక్కువ ధరలో తెచ్చాం. ఆన్లైన్లో పదిహేను వందలు ఉంటుంది, మనకైతే థౌజండ్ రూపీస్కి బయట రాజస్థాన్ వాళ్ళ దగ్గర తీసుకున్నాము. దీన్ని ఒకసారి అన్బాక్సింగ్ చేసి దీన్ని వాష్ చేసి చూద్దాము ఎలా వస్తుందో. ఒకసారి దగ్గరికి రండి, లోపల ఏం యాక్సరీస్ ఇచ్చారో చూద్దాం. లాక్ సిస్టమ్ మొత్తం సూట్ కేస్ టైప్లో ఇచ్చారు. చిక్ చిక్. సో ఓపెన్ చేయగానే మనకి ఒక లాంగ్ లెంత్ కేబుల్ అయితే ఇచ్చారు. ఇదంతా పైప్ అన్నమాట. సో పైప్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత ఫార్టీ ఎయిట్ వాట్స్ది టూ బ్యాటరీస్ అయితే ఇచ్చారు. Forty eight watts two batteries అయితే ఇచ్చారు. ఇవి కూడా పక్కన పెట్టేద్దాం. ఇటు ఫామ్ వాష్కి, సో బైక్ని ఫామ్ వాష్ చేసేదానికి బాటిల్ కూడా ఇచ్చారు. సో దీన్ని కూడా యూజ్ చేద్దాం మనం. నెక్స్ట్ మనకి గన్ ఇచ్చారు, ఇది నాజిల్ అనొచ్చు దీన్ని. సో దీన్ని కూడా ఇచ్చారు. సో దీని తర్వాత మనకి ఇట్లా ఫోర్స్ చేసేదానికి ఇది హై ప్రెషరు, ఇది లో ప్రెషరు లాగా ఇంకోటి కూడా ఇచ్చారు. సో ఇంకా డైరెక్ట్ మన గన్ను, ఛార్జరు. సో ఇది మొత్తం బాక్స్ సెటప్ అయితే. సో ఈ సెటప్ మొత్తం నేను మీకు ఫిట్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మనం బ్యాటరీని ఒక బ్యాటరీని సెట్ చేసుకోవాలి. ఫార్టీ ఎయిట్ ఫుల్ ఛార్జింగ్ పెట్టి ఇట్లా దూర్చాలి. ఇంతే పెట్టేసాము. ఇప్పుడు ఈ గన్ను కూడా మనం పెట్టేద్దాం. పెట్టి తిప్పటమే. ఈ క్యాప్ని వెనక్కి అనుకొని ఇక్కడ బోల్ట్ సిస్టమ్ ఉంటుంది, ఇది బోల్ట్ సిస్టమ్ పెట్టి తిప్పుకోవాలా చాలా జాగ్రత్తగా. ఇంతే, గన్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇది వైర్లెస్ గన్ అనమాట, బ్యాటరీతో రన్ అవుతుంది. ఇట్లా పెట్టి ఇవి ఎర్ర బటన్ అయితే నొక్కాలి. సో ప్రెషర్ గన్ను అట్లాగా మోటార్ ఛార్జింగ్ ఉంటుంది. లోపల సౌండ్ వినండి. ఇది ఈ బటను మనం ఎంతవరకు వత్తొచ్చు, ఎంత నిదానంగా వస్తుందో అంత ప్రెషర్తో మోటార్ అయితే రన్ అవుతుంది. సో ఇప్పుడు ఈ సెటప్ మొత్తం బయట పెట్టేసి ఒకసారి జస్ట్ వాటర్ కొట్టి చూపిస్తాను. దాని తర్వాత ఫామ్ కూడా కొడతాను, మీకు డబ్బాతో చూపిస్తాను. సూట్ కేసు అయితే సైడ్ పెట్టేద్దాం.
Five minutes later.
So ఈ పైప్కి వచ్చేసి ఒక సైడ్ ఫిల్టర్ సిస్టమ్ ఇచ్చారనమాట. ఎటువంటి నలకలు నలుసులు పోయేదానికి లేకుండా ఫిల్టర్ సిస్టమ్. ఇంకో సైడు గన్నుకి కింద పక్క ఫిట్ చేసేదానికి. సో చాలా లెంత్ అయితే ఇచ్చాడు గన్ను పైపు. సో చిక్కులన్నీ తీసేసుకోవాలి. సో దీన్ని గన్నుకి అయితే ఫిట్ చేయాలన్నమాట. ఈ కింద ఉంది కదా, దీనికి ఫిట్ చేయాలి గన్నుకి. ఇట్లా ప్రెస్సింగ్ సిస్టమ్ అనమాట, ఇది తిప్పేది కాదు. అంతే, గన్నుకి లాక్ అయిపోయింది ఇది ఇంకా. సో దీన్ని ఇక్కడ పెట్టేద్దాము. దీన్ని ఇంకా క్యాన్లో వేయాలి మనం. వాటర్ can తెచ్చుకున్నాము. సో వాటర్ క్యాన్లో వేసేద్దాం.
వాటర్ can నిండగా అయితే వాటర్ తెచ్చాము. ఇప్పుడు దీన్ని లోపల పెట్టేద్దాం, మనం అడుక్కు పంపించేద్దాం. సో ఫస్ట్ నార్మల్ వాటర్తో స్ప్రే చేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఫామ్ వాష్ చేద్దాం. ఆ నెక్స్ట్ మళ్ళీ వాటర్ మామూలు వాటర్తో కొడదాం.
రావట్లేదే.
సో పైపు లెంత్ ఉంది కాబట్టి వాటర్ పైకి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది అంతేనో. ఇదిగోండి ప్రెజర్తో వస్తుంది చూడండి. చూడండి మట్టి అయితే చాలా నీట్గా అయితే పోతుంది. ఈ ప్రెజర్కే మనం ఎంత గట్టిగా అవుతుందో అంత ఎక్కువ ప్రెజర్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. చూడండి అక్కడ చూడండి మట్టి చాలా నీట్గా అయితే పోతుంది. చూడండి తుక్కు రేగపోతుంది మట్టి అయితే. థౌజండ్ రూపీస్కి థౌజండ్ రూపీస్కి ఇదైతే చాలా బెటరు, చాలా వాల్యుబుల్ ప్రోడక్ట్ ఇదైతే. ఒక్కసారి వాష్ చేయించిన దానికి హండ్రెడ్ అవుతుంది. సో అట్లాగే మనం పదిసార్లు వాష్ చేసుకుంటే థౌజండ్ అయిపోద్ది. అదే మనకి తెచ్చుకుంటే థౌజండ్ రూపీస్ పెట్టి లైఫ్ టైం ఉంటుంది, మనమే రిపేర్ చేసుకోవచ్చు. చూడండి మట్టి ఎలా పోతుందో.
మధ్యలో పెట్టి.
సో వాటర్ అయితే చాలా తక్కువ,
మంచిగా క్లీన్ అయిపోతుంది వెహికల్.
అయితే చాలా తక్కువ వాటర్ అయితే యూజ్ చేసుకుంటుంది ఇది. సో ఇప్పుడు మనం ఫామ్ కూడా పెట్టి చూద్దాము. ఇంకా నీట్గా అనుకుంటే క్లాత్ తీసుకొని తుడుచుకోవచ్చు ఒకసారి, బట్ మేమైతే క్లాత్ లేని తేలేదు. సో అందువల్ల డైరెక్ట్ గన్నుతో ఇంత బాగా అయితే చేస్తున్నాము. ఈ ప్రెషర్ చాలకుంటే హై ప్రెషర్ కూడా పెట్టుకోవచ్చు మనం. సో ఆప్షన్ కూడా ఇచ్చున్నారు. సో దీన్ని రిమూవ్ చేసేసి మనం ఫామ్ అయితే పెడతాము. సో మనమైతే రెండు రూపాయల మేరా షాంపూ అయితే ఫామ్ వాష్కి. సో దీంట్లో ఇంకేం పోసేది లేదు, కొత్త షాంపూ వేసేసి క్యాప్ పెట్టేద్దాము. క్యాప్ పెట్టేసాము. సో ఇప్పుడు ఈ ఎర్ర క్లిప్ అయితే తీసేయాలి మనము. సో జస్ట్ దీన్ని ప్లగ్ అండ్ రిమూవ్ రిమూవ్ చేసాం. దీన్ని కూడా ఇప్పుడు మనం ప్లగ్ చేయాలి, ఇట్లాగా ప్లగ్ ఇన్ చేసాము. సో ఇప్పుడు మళ్ళీ దీనికి వాటర్ కనెక్షన్ అయితే ఇవ్వాలి కంపల్సరీ. సో మనమైతే మర్చిపోయాము, వాటర్ కనెక్షన్ ఇవ్వలేదు అనుకున్నాం. దీన్ని కూడా ప్లగ్ అండ్ పాస్ అయ్యాను, అంతేను. సో ఇప్పుడు వస్తుంది వాటరు దీంట్లోకి వెళ్ళి దీంట్లోంచి ఈ బొక్కలో కూడా బయటికి అయితే వస్తుంది. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తున్నాము ఫామ్ వాష్. చూసారా నురుగు ఎలా కొడుతుందో. సో చుట్టూరు అలా నురుగు అయితే కొట్టి చేయాలి. ఫామ్ ఎలా పడుతుందో అదిగోండి, నురుగు చూడండి. సో చాలా బాగా అయితే వస్తుంది ఫామ్ అయితే. చూడండి నురుగు డోమ్ మీద చూడండి నురుగు అయితే. సో ఫోమ్ వాష్ అయితే బాగా జరుగుతుంది. సో ఫోమ్ వాష్ అయితే బాగా జరుగుతుంది చూడండి మీరు ఒకసారి, అంతా నురుగు నురుగుగా. సో వర్త్ అబ్బా, చాలా వర్త్. ఫోమ్ వాష్ కూడా దీంట్లో చాలా సేపు వస్తుంది. ఇదిగోండి నురుగు చాలా సేపు వస్తుంది. వేసింది ఒక షాంపే, చాలా సేపు అయితే వస్తుంది ఫోమ్ అయితే.
సో మీరు చూసుకున్నట్లయితే ఇందాక నేను రెడ్ నాజల్ అయితే పెట్టాను, ఇప్పుడు వైట్ నాజల్ అయితే పెట్టాను. సో దీని ఫోర్స్ కూడా చూడండి మీరు. సో బండి ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది చూడండి, షైనింగ్ వచ్చింది, షైన్ బండి. ఇదిగోండి, ఇది వచ్చేసి స్ప్రే లాగా వస్తుంది అనమాట. సో వర్షం స్ప్రే లాగా. సో ఇది దీనికి వద్దు, మనం హై ప్రెషర్ పెట్టుకుందాము. సో మనం ఇంకా బ్యాటరీ కూడా చేంజ్ చేయలేదు, ఆ ఒక్క బ్యాటరీతోనే రన్ చేస్తున్నాము. సో చాలా బాగా క్లియర్ అయితే అవుతుంది చూడండి మీరు, ఎంత బాగా షైన్ వస్తుందో బండి అయితే. సో గైస్ మీరు చూశారు కదా, మేము క్లాత్ పెట్టకుండా అయితే వాష్ చేసాము. సో అందువల్ల ఇప్పటికీ ఎంత షైనింగ్ వచ్చిందో చూడండి. అదే క్లాత్ పెట్టి చేయి పెట్టి రుద్దితే ఇంకెంత షైనింగ్ వస్తుందో గమనించండి మీరు. చూడండి, అక్కడ ఏదో ఉండింది మరక, వాటర్ ఫోర్స్ వల్ల వెళ్ళిపోయింది. ఇంక మనం అయిపోయింది మన వాషింగ్ కూడా. ఇంకా చెలోనే మనం ఇంటికి. బైక్ కూడా సూపర్గా క్లీన్ అయిపోయింది. సో మన వాషింగ్ అయితే చాలా బాగా సక్సెస్గా అయిపోయింది. సో థౌజండ్ రూపీస్కి ఇది వర్తా కాదండి, ఇది కంపల్సరీ వర్తే. ఎందుకంటే ఒక బ్యాటరీతో మనం ఒక బైక్ని వాష్ చేసేసాం, ఒక షాంపూ ఒక బ్యాటరీతో, ఇంకో బ్యాటరీ ఖాళీగా ఉంది అక్కడ. సో బైక్ అయితే చాలా బాగా నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. సో ఒక క్యాన్ వాటర్ పడ్డాయి, ఇంకా ఉన్నాయి వాటర్, కానీ క్లీనింగ్ అయిపోయింది. ఒక can water, ఒక బ్యాటరీ, ఒక షాంపూతో బైక్ అయితే క్లీన్. థౌజండ్ రూపీస్ ఒక గన్ను మనకి రోడ్ సైడ్ అమ్ముతారు. సో తీసుకోండి. మేమైతే నెల్లూరులో తెచ్చాము. ఇది వాష్ చేసినట్టు కూడా లేదు, నాకు చెమట కూడా పట్టలేదు. చూడండి మీరు, చెమట పట్టకుండా కంప్లీట్ చేశాను. నచ్చితేనే ఐటమ్ కొనుక్కోండి, నచ్చకపోతే మానేయండి, మీ కర్మ. అలా tata, bye bye, good bye.